నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి హైకోర్టును ఆ ఉన్నటువంటి ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి మారుస్తున్నామనేటువంటి సంకేతాలు అయితే ఇప్పటికే జరిగి ఇప్పటికే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ కార్యాచరణ కూడా ప్రారంభించాలని అధికారులను కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. ఇక ఉన్నటువంటి ప్రాంతంలోనే హైకోర్టును ఉంచాలి. ఆ హైకోర్టును తీసివేయడం వలన, హైకోర్టును ఇంకొక ప్రాంతానికి తరలించడం వలన చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుందనేటువంటి మాటనైతే చాలామంది మేధావులు, అడ్వకేట్స్, అలాగే హైకోర్టులో దాదాపు మూడు దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మనతో పాటుగా లా కాలేజీకి సంబంధించినటువంటి డీన్, ప్రిన్సిపాల్ గాలి వినోద్ ఉన్నారు. సార్, ఉన్నటువంటి ప్రాంతం నుంచి హైకోర్టును తరలించడం వల్ల నష్టం ఏంటి అసలు?
ప్రధానంగా ఇప్పుడున్న అసలే ఆర్థిక లోటు ఉంది, ఆర్థిక తీవ్ర ఆర్థిక లోటు ఉందని చెప్తున్నారు, అవినీతి జరిగిందని మీరే చెప్తున్నారు. ఇప్పుడు అంత అత్యవసరమైన విషయాల పట్ల మీరు నిర్ణయాలు తీసుకోవాలా? కానీ ఇది అత్యవసరమైన విషయం కాదు. ఇంకొక వందేళ్ళు కూడా అది సస్టైన్ అయ్యే బంగ్లా. ఎందుకంటే ఆర్ట్స్ కాలేజీ ఒకటేసారి కట్టారు, హైకోర్టు ఒకటేసారి కట్టారు. మరి ఆర్ట్స్ కాలేజీ లేని తరలింపు లేదా దాన్ని కూలగొట్టే కార్యక్రమం లేదు, మరి ఇది ఎందుకు చేయాలి ఒకటి. సో అంటే అర్థమైంది, బుద్వేల్లో రియల్ ఎస్టేట్ భూమి వచ్చింది, కేసీఆర్ గారు దాన్ని ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసిండ్రు, ఇది అమ్మితే దాంట్లో డబ్బులు వస్తాయి. ఇప్పుడు పెద్ద ఎత్తున వంద ఎకరాల భూమి కనుక ప్రభుత్వం కొంటే చేతులు మారే కార్యాచరణ జరుగుతుంది కాబట్టి ఆ చేతులు మారే కార్యాచరణ భాగంగా పార్లమెంట్లో ఎన్నికలకు ఆ డబ్బు పెట్టచ్చు కాబట్టి ఇవాళ అదే దృక్కోణం నుండి ఇలా ఆ మార్పుకు ఇవాళ నాంది పలికినట్టుగా అనిపిస్తుంది తప్ప నిజంగా ప్రజల సొమ్మును, ప్రజల డబ్బును సద్వినియోగం చేయాలంటే తక్షణ అవసరం కాదు అది. తక్షణ అవసరాల మీద పెట్టుబడి పెట్టండి. ఇవాళ తక్షణ అవసరాల మీద ఏదైతే డబ్బు ఉందో, వెచ్చించాల్సిన డబ్బు ఉందో ఆ డబ్బును తక్షణ అవసరాలకు వాడండి. ముఖ్యంగా యువతకు ఇప్పుడు ఉద్యోగం లేదు, యువతకు ఉపాధి లేదు, యువత ఇవాళ చాలా మంది నిరాశలో నిస్పృహలో ఉండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళకు సంబంధించి పెట్టండి, స్కూల్స్ మీద పెట్టండి పెట్టుబడి. ఏ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే ఇవాళ ఖరాబ్ అయిందో, ఏదైతే ప్రభుత్వ విద్య ఖరాబ్ అయిందో వాటి మీద పెట్టండి ఆ డబ్బులు. అంతేగాని ఇవాళ అదే మరి అంతగానము ఇప్పుడు వందల కోట్లు పెట్టి కట్టించిన నల్సార్ ఏం కావాలి అక్కడ షిఫ్ట్ చేస్తాను, దాన్ని దాన్ని దానికి దేనికి వాడతావు, ఆ బిల్డింగ్ దేనికి వాడతావు? ఇవాళ ఉస్మానియా విశ్వవిద్యాలయం న్యాయ కళాశాలకు ఒక్క రూపాయి పెట్టిన ఒక్క రూపాయి పెట్టిన న్యాయ ఇది రాష్ట్ర ప్రభుత్వము నల్సార్కు వందల కోట్లు పెడుతుంది. ఆ నల్సార్కు వందల కోట్లు పెడితే ఆ నల్సార్లో ఒక్కడు హైకోర్టులో పనిచేయడు, ఒక్కడు పనిచేయడు, పోయి వాడు కార్పొరేట్ సంస్థలలో పనిచేస్తాడు.
అవును,
అట్లాంటి వాని కోసం వందల కోట్లు పెడతావు, ఎందుకంటే వాళ్ళంతా న్యాయమూర్తుల పిల్లలు, వాళ్ళంతా డబ్బున్నుల పిల్లలు, కాబట్టి వాళ్ళ కోసం అక్కడ పెట్టుబడి పెడతారు మీరు. అదే పేద పిల్లలు చదివే వాటికి ఖర్చు పెట్టారు. అదే పేద పిల్లలు పేదలు ఇవాళ హైకోర్టులలో కోర్టులలో పనిచేస్తున్నారు, జిల్లా కోర్టులలో పనిచేస్తున్నారు కదా, పేదోళ్ళు కదా అడ్వకేట్లు అంతా కూడా. ఇలా వాళ్ళ అభివృద్ధి కోసం చేయండి ఆ డబ్బులు ఏదైనా ఉంటే. వాళ్ళ ఈ దాన్ని కట్టే బదులు ఈ వాళ్ళకి మంచి వసతులు కల్పించండి, మంచి నైపుణ్యత పెంచండి, న్యాయ వ్యవస్థకు ప్రతి చట్టాల మీద అవగాహన పెంచే విధంగా ఈ ఎస్సీ ఎస్టీ పిల్లలు, బీసీ పిల్లలు ఎవరైతే అడ్వకేట్లుగా వస్తున్నారో వాళ్ళందరికీ స్టైఫండ్స్ చేయండి.
వాళ్ళకిచ్చి వాళ్ళ నైపుణ్యంగా తయారు చేయండి, వాళ్ళకి హైకోర్టులో జడ్జిల అవకాశం ఇవ్వండి, సుప్రీంకోర్టు జడ్జి దాకా ఎదిగే అవకాశాలు ఇవ్వండి. ఇవన్నీ ఏం కలిపియారు. అక్కడ రియల్ ఎస్టేట్ భూమి జరుగుతుంది, ఆ భూమిలో భాగస్వామ్యం వస్తుంది, ఆ భాగస్వామ్యంతో ఎన్నికలలో అధికారం సంపాదించవచ్చు, ఆ డబ్బులు పెట్టి అని చెప్పేసి ఈ ఈ ఇదేదైతే రియల్ ఎస్టేట్ బుద్ధి ఉందో ఇది కరెక్ట్ కాదు. తరలింపుకు ఇది పెద్ద ఒక శాస్త్రీయమైన కారణం కాదు. ఈవెన్ ఒకవేళ మీరు నిజంగానే అక్కడ పార్కింగ్ ప్రాబ్లం అయితే పార్కింగ్ గురించి నువ్వు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు వేయచ్చు, దాంట్లో పది పైసలు ఖర్చు పెడితే చాలు నీకు అది తయారైపోతుంది బిల్డింగ్.
ఎస్
ఆ భూమి కొనే బదులు అది తయారైపోయి పార్కింగ్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. దానికి పార్కింగ్ పేరు మీద వాళ్ళని తరలిస్తే ఎట్లా? అట్లాంటి బోల్డ్ అన్ని కోట్లలో పార్కింగే లేదు. చాలా
ఇదే సందర్భంలో జిల్లా కోర్టులు అయినా కానివ్వండి, హైకోర్టుతో పోల్చుకుంటే అసలు ఏమైనా మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉందా, ముఖ్యంగా కోర్టుల విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్ జరగాల్సిన అవసరం ఉంది. కోర్టుల విషయంలో నేనేమంటున్నానంటే నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత మనం ఆశించడం చాలా మూడు వందల రెండు వందల అరవై కీలకమైన పదవులు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలైన తొంభై మూడు శాతం ప్రజలకు వస్తాయనుకున్నాం. కేసీఆర్ హయాంలో కూడా రాలే. మీ హయాంలోనైనా చేయాలి కదా, వాళ్ళకు వాళ్ళకి నింపండి. అడ్వకేట్ జనరల్ రెడ్డికి ఇస్తావు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ రెడ్డికి ఇస్తావు. మీ ఇప్పుడు నీ కులపోలకే ఇద్దరికి తెను సామాజిక న్యాయం ఎట్లా పాటించిన నువ్వవుతావు, ఎట్లా పాటించిన నువ్వవుతావు? అరే ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. కోర్టుల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద, కోర్టుల్లో రావాల్సిన ఈ సామాజిక న్యాయం మీద, కోర్టులో అవకాశాల మీద, కోర్టు కోర్టులు విద్యా సంస్థలకు న్యాయ విద్యా సంస్థలకు అనుబంధం చేసే వాటి మీద ఏ అనుబంధం చేసే వాటి మీద ఇలా కోర్టులను మిగతా జిల్లా కోర్టులు మున్సిపల్ కోర్టులకు బడ్జెట్ కేటాయించి అక్కడ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే ప్రోగ్రామ్ చేయి. అంతేకాని ఇవాళ తరలించాల్సిన అత్యవసరం ఏముంది ఆడ? ఏం అత్యవసరం వచ్చిందని చెప్పి
ఇదే సందర్భంలో ఏమైనా ముఖ్యమంత్రిని కలిసి లేకపోతే మంత్రులను కలిసి ఈ విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా మీరు?
తప్పకుండా తప్పకుండా ఇప్పుడు విద్యార్థులు ఇప్పుడు న్యాయం నా స్టూడెంట్సే ఇక్కడంతా దాదాపుగా ఉన్న వాళ్ళంతా నా స్టూడెంట్సే.
ఓకే.
తప్పకుండా నా పిల్లలు నా స్టూడెంట్స్ వాళ్ళ యొక్క లైఫ్ ఇవాళ ముడిపడింది న్యాయ వ్యవస్థతోని. కానీ ఖచ్చితంగా నేను వాళ్ళకు సహకరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. కానీ ముఖ్యమంత్రి గారి సమయం వాళ్ళు తీసుకుంటా అన్నారు, పోయి మాట్లాడదాం. ఖచ్చితంగా ఆ జీవోని రద్దు చేయమని చెప్దాం. అవసరం లేదు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అత్యవసర వాటి మీద పెట్టి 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 పెట్టండి. ఇవాళ మీరు వంద రోజులలో హామీలు ఇచ్చారు, వంద రోజులలో మేము ఇది చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు, ఆరు పథకాల హామీలు ఇచ్చారు.
ఎస్
వాటి మీద మీకు కాన్సన్ట్రేట్ చేయండి, వాటిని అమలు చేసే ప్రయత్నం చేయండి. అనవసరంగా ఇవాళ ఈ ఇట్లాంటి ఇష్యూను ముందర పెట్టి ప్రజలు అనవసరంగా డైవర్ట్ చేసేసి మైండ్ను డైవర్ట్ చేసే ప్రోగ్రామ్, ఇలా వీళ్ళకి అన్యాయం చేసే ప్రోగ్రామ్. ఇలా బుద్ధివేలు దాకా పోవాలంటే ఈ ఇక్కడి దాకా పోని వాళ్ళు పో పోవడమే కష్టమవుతుంది మన పిల్లలకి.
ఎస్
ఇలా బుద్ధివేలు దాకా పోవాలంటే ఎట్లా పోగలుగుతారు, ఎట్లా రాగలుగుతారు, ఏంటి పరిస్థితి వాళ్ళకు? మీరు ఒక్క మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు తప్ప వీళ్ళ ఈ మొత్తం ఈ తొంభై మూడు శాతం ఉన్న పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళే వాళ్ళే న్యాయవాదులే ఉన్నారు కదా వాళ్ళంతా. వాళ్ళు ఇప్పటికే పాపం ఉపాధి లేక అవకాశాలు లేక అదవుతున్నారు. ఇప్పుడు అక్కడెక్కడో పడేస్తే అక్కడికి పోవాలి రావాలంటే ఎంత ఎక్స్పెండిచర్ కావాలి వాళ్ళకి. సో కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముందు న్యాయ వ్యవస్థలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, న్యాయ వ్యవస్థలో ఉన్న చిన్న కోర్టులు కింది కోర్టుల యొక్క డెవలప్మెంటు, అలాగే న్యాయ విద్యకు అనుసంధానం చేయి, అట్లాగే ప్రభుత్వ ఈ న్యాయ కళాశాలను బాగా డెవలప్ చేయడానికి డబ్బులు కేటాయించు. అట్లాగే ఇవాళ మీరు ఇది ఇప్పుడు అంత తక్షణ అవసరం ఏం కాదు, ఇంకో వందేళ్ళు అయినా ఇది ఉంటుంది, ఇంకో యాభై ఏళ్ళైనా వందేళ్ళైనా ఈ బంగ్లా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు ఈ బంగ్లాకు. అలాగే అలా మీరు కొట్టిన వందల కోట్లు పెట్టి అక్కడ కట్టించిండ్రు ఇక్కడ నల్సార్ని, దాన్ని ఇలా షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఏంది? ఆ బిల్డింగ్ ఏం చేస్తావు? సో ఇట్లాంటి అనవసరమైన ఖర్చులు పెట్టకండి, మనకు ప్రజలకు అవసరమైన చేయండి. తప్పకుండా రేపు పర్మనెంట్ ఉద్యోగ అంటే అధికారం పర్మనెంట్ కాదు. ఇప్పుడు కేసీఆర్ని ఎట్లా ఇంటికి పంపిరో మిమ్మల్ని కూడా అట్లా పంపించాల్సి వస్తుంది మరి వాళ్ళు ప్రజలు, అది మనం గమనించాలి.
Okay, thank you thank you ఇదే professor gaali vinod kumar చెప్తున్నట్లు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి హితవైతే పలుకుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, tolivelugu, హైదరాబాద్.